భూమిర్ధేనుద్ధరణి లోకధారిణి.
వరాహేణ కృష్ణేన
లోపల మట్టి తడవాలి. ఐదిట్లో ఉంది. ఇవి ఇలా ఇలా జస్ట్ ఐదిట్లో పాలికాద
యథాసంభవం
హృదయో దేవేభ్య ఉండాలి. యా జాతా హృదయో దేవేభ్యత్ర యుగం పురా మదామాని సహస్రముదోర్హ పుష్పావతి ప్రచోపతి ఫలినీర ఫలావసా మాతరత్తద్వో దేవి రూపబ్రువే అశ్వత్థేమో నిషదనం వర్ణేమో వసతి కృతా యదహం వారయన్నిమావోటధీరహస్తావదధే యదా సంగచ్చంతే రాజానస్యమిదామివా మాతాథా యూయగ్ధం కృతే అన్యామో అన్యామోత్పన్యాన్యస్యాముపావదా పరిష్టాస్తైనైవం ప్రగవత్యాత్మానంజానామి విడుపరుపరో ప్రవదత్యేనైకదేవిరా
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
అయ్యా చాలు. ఈసారి పొలంలో విత్తనాలు ఎలా జల్లుతారు ఆ విధంగా మేము చెప్పేంత వరకు ఇందులో జల్లుతూ ఉంటాం. ఐదుట్లోకి సరిపోవాలి. ఏమండి? ఓం బ్రహ్మ జ్ఞానం ప్రథమం పురస్తాద్వితే మదతురుడో వేనామా.